నేను ఇంతకుముందు హైదరాబాద్లో వర్క్ చేసేవాడిని. నేను క్వాలిఫైడ్ ICWA, company secretary, MBA ఇవన్నీ చదివాను. ఇంతకుముందు ఫినాన్స్ కంట్రోలర్గా జాబ్ చేసేవాడిని హైదరాబాద్లో. ఇప్పుడు నేను లాస్ట్ జనవరిలోనే నేను ఇక్కడికి మన ఊరికి వచ్చేసి, అంటే మాది గుర్రపతోట గ్రామం, పెళ్లకూరు మండలం, నెల్లూరు జిల్లా. సో ఇక్కడ మన గ్రామానికి వచ్చేసి ఇక్కడ నేను ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ చేశాను. సో దాంతోపాటుగా ఇక్కడ మనము కొంత గోసహజ అనే ఒక సంస్థను స్థాపించి దాని ద్వారా మనం కొన్ని నాటావుని బేస్ చేసుకొని కౌ బేస్డ్ ప్రొడక్ట్స్ కొన్ని చేస్తూ ఉన్నాము. తర్వాత న్యాచురల్ ప్రొడక్ట్స్ చేస్తూ ఉన్నాము. సో మెయిన్గా నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నవారా, కుల్లాకర్ అనే రెండు దేశీ రైస్ వెరైటీస్ తీసుకొని దాంతో natural farming స్టార్ట్ చేశామండి. సో తర్వాత అది బాగా అనిపించింది నాకు దాన్ని చేసినప్పుడు. తర్వాత ఒక్క ఆవుతో స్టార్ట్ చేశాను ఇప్పుడు. తర్వాత మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ క్రాప్ కూడా మనం మైసూర్ మల్లిగా చేస్తూ ఉన్నాము. సో ఇవన్నీ ఏంటంటే దేశీ వెరైటీస్ చాలా హెల్దీ అండి మనకి. సో నవారా తీసుకుంటే అది షుగర్ పేషెంట్స్కి వాళ్ళకి చాలా మంచిది. సో కుల్లాకర్ వచ్చేసి ప్రెగ్నెంట్ లేడీస్కి వాళ్ళకి నార్మల్ డెలివరీస్ కావడానికి కావచ్చు, లాక్టేషన్ పీరియడ్లో మంచి మిల్క్ ప్రొడక్షన్ ఉండడానికి కావచ్చు. తర్వాత ఇప్పుడు మనం మైసూర్ మల్లిగా చేస్తూ ఉన్నాము, అది చిన్నపిల్లల్లో మంచి పోషకాహారంగా పనికొస్తుంది అది. సో ఇట్లా దేశీ వెరైటీస్ని మనం ముందుకు తీసుకెళ్ళాలని ఒక ఆలోచనతో చేస్తూ ఉన్నాము. ఇంకా మనం న్యాచురల్ ప్రొడక్ట్స్ కూడా ఏంటంటే మెయిన్ వచ్చేసి కౌ బేస్డ్ ప్రొడక్ట్స్ అనమాట. ఉదయం నిద్రలేసినప్పుడు వాడే టూత్ పౌడర్ దగ్గర నుంచి చాలా ప్రొడక్ట్స్ మనం తయారు చేస్తూ ఉన్నాం. అంటే సోప్స్, తర్వాత హెయిర్ క్లెన్జరు, తర్వాత ఫేస్ క్లెన్జరు, ఇట్లా చాలా ప్రొడక్ట్స్, హెయిర్ కలర్స్, సో ఇట్లా చాలా ప్రొడక్ట్స్ తయారు చేస్తూ ఉన్నాం మనం ఇట్లాగే. ఇంతకీ ఇదంతా ఎలా స్టార్ట్ అయిందంటే నాకు జస్ట్ ఒక చిన్న వాట్సాప్ మెసేజ్లో జస్ట్ ఒక నాటావుకి జెర్సీ ఆవుకి ఉన్న డిఫరెన్స్ ఏంటి అనేది ఒక చిన్న వాట్సాప్ ఫార్వర్డెడ్ మెసేజ్ లాగా వచ్చిందనమాట మనకి. సో దాన్ని చూసి అప్పుడు ఓకే, మనం చిన్నప్పుడంతా నాటావులతోనే పెరిగాము, కానీ దానికి ఇంత విషయం ఉందని నాకు అప్పుడు తెలియలేదు. సో తర్వాత ఏంటంటే అక్కడి నుంచి ఇంకో కొన్ని వీడియోస్ చూడడం స్టార్ట్ చేసిన తర్వాత సుభాష్ పాలేకర్ గారు అనే ఒక ఆయన ఇట్లా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారని, సో మామూలుగా ఇప్పుడు మనం తినేదంతా మంచి ఫుడ్ కాదని నాకు ఒక ఐడియా వచ్చిందనమాట. సో తర్వాత అప్పటి నుంచి ఒక చేస్తున్న చాలా మంచి జాబ్ నాది యాక్చువల్గా ఫినాన్స్ కంట్రోలర్ అంటే. సో అక్కడి నుంచి దాన్ని క్విట్ చేసి మళ్ళీ అక్కడి నుంచి విలేజ్ రావడానికి నాకు ఒక 3 years పట్టింది ఆ అంతర్మదనం అంతా కూడా. ఒక 5 ఎకరాల భూమి ఉందన్నమాట. నవారా, కుల్లాకర్ అనే రెండు దేశీ రైస్ వెరైటీస్ తీసుకొని దాంతో natural farming స్టార్ట్ చేశామండి. సో తర్వాత అది బాగా అనిపించింది నాకు దాన్ని చేసినప్పుడు. తర్వాత ఒక్క ఆవుతో స్టార్ట్ చేశాను ఇప్పుడు. తర్వాత మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ క్రాప్ కూడా మనం మైసూర్ మల్లిగా చేస్తూ ఉన్నాము. రైస్ మెయిన్గా రైస్ చాలా హ్యూజ్ లెవెల్లో కూడా మనం మార్కెట్ చేయగలుగుతున్నామండి. సో ప్రత్యక్షంగా పరోక్షంగా మనం ఒక 20 మంది రైతుల వరకు కూడా మనం వాళ్ళకి సపోర్ట్ చేయగలుగుతున్నాము. అన్ని అంటే not only rice అండి, ఇంకా మనం చాలా ప్రోడక్ట్స్ అంటే ఇప్పుడు కొన్ని పప్పులు అటువంటివి కూడా మనము డైరెక్ట్గా మనం రైతుల దగ్గర నుంచి తీసుకొని వాటిని మార్కెట్ చేయగలుగుతున్నాము. సో దీనివల్ల ప్రత్యక్షంగా పరోక్షంగా ఒక 20 మంది వరకు కూడా రైతులకి హెల్ప్ చేయగలుగుతున్నామండి.